శవ రాజకీయాలను మానుకుని ప్రజా శ్రేయస్సుకై కృషి చేయాలని టీడీపీ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల అధికారులను, ప్రతిపక్ష నేతలను కోరారు. సోమవారం గూడూరు పట్టణంలో చంద్రబాబు నాయుడు విలేకరుల సమావేశంలో పాల్గొని పెన్షన్ల పంపిణీపై నెలకొన్న అధికారుల వైఖరిపై ఆయన తీవ్ర విమర్శలు చేశారు. గత నెల పెన్షన్ల పంపిణీలో అధికారుల నిర్లక్ష్యం కారణంగా ముప్పై మూడు మంది వృద్ధులు మృత్యువాత పడ్డారని, ఇది రాజకీయ హత్యగా ప్రజలు గుర్తించాలని తెలిపారు. ఎన్నికల కోడ్ అమలు నుండి అన్ని పార్టీలకు ఒకే ఆంక్షలు ఉంటాయని, ఏ పార్టీ వారు అతీతులు కాదని అన్నారు. వృద్ధాప్య పెన్షన్లు, వికలాంగుల పెన్షన్లు ఇంటి వద్దకే వెళ్లి పంచాలని ఎన్నికల కమిషనర్కు కోరినప్పటికీ వారు నిర్లక్ష్యం వహించి వృద్ధుల, వికలాంగుల పెన్షన్లపై అవస్థలు సృష్టిస్తున్నారని తెలిపారు. రాష్ట్రంలో సచివాలయం సిబ్బంది లక్షల్లో ఉన్నప్పటికీ వారిని పెన్షన్ల పంపిణీలో ఎందుకు వినియోగించడం లేదని ఆయన ప్రశ్నించారు. ఈసారి పంపిణీ చేయాల్సిన పెన్షన్లను లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేస్తే వారు ఆ డబ్బుల కోసం మండు టెండర్లో బ్యాంకుల వద్ద పడిగాపులు కాయాల్సి వస్తుందని, అసలే ఎండలు తీవ్ర స్థాయిలో ఉన్న కాలంలో వృద్ధులను పెన్షన్ల కోసం ఇబ్బందులకు గురిచేయడం సరికాదన్నారు. ఎన్నికల కమిషన్ సరైన నిర్ణయం తీసుకొనకపోతే వృద్ధుల ప్రాణహానికి జరిగే పరిస్థితి లేకపోలేదని అన్నారు. జగన్మోహన్ రెడ్డి వృద్ధుల శవాలపై శవరాజకీయం చేయాలని చూస్తే సహించేది లేదని అన్నారు. ప్రజలు అన్ని గమనిస్తున్నారని, ప్రజలకు మంచి చేయడం చేతకాక గులకరాయి, కోడికత్తి వంటి రాజకీయాలు చేస్తూ చివరకు వృద్ధులకు పంచే పెన్షన్లపై కూడా రాజకీయాలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
నేను అడుగుతున్నా, లాస్ట్ టైం మీరు ఏం చెప్పారు? మా దగ్గర బ్యాంక్ అకౌంట్స్ లేవని చెప్పారు. పోయిన నెలలో లేని అకౌంట్లు ఇప్పుడు ఎట్టు వచ్చాయి? You answer this. అంటే మీ కుట్రలు ఏం చేసినా ప్రజలు నమ్ముతారు, లేకుంటే మేము కూడా ఒప్పుకుంటాము. ఇది ఏమాత్రం ఆమోదయోగ్యం కాదు. ఈరోజు మీరు చూస్తే, వాళ్ళు చెప్పినట్టు చూస్తే, ఆధార్ లింక్ అయిన ఉన్న లబ్ధిదారులందరికీ బ్యాంక్ చెప్పిన ఇది కాదు, వాళ్ళు ఇచ్చిన ఫిగర్. మంత్రులు, ముఖ్యమంత్రి చెప్పింది ముప్పై మూడు మంది చనిపోయారు. ఈ ముప్పై మూడు కూడా ప్రభుత్వ హత్యలు. మీరు డెలిబరేట్గా ముసలివాళ్ళని చంపేశారు. ఆ ఉసురు ఊరికే పోదు మీ మీద. అంత దుర్మార్గంగా చేసి ముప్పై మూడు మందిని చంపేసి తర్వాత నేను చాలాసార్లు ఆఫీసర్లకి, చీఫ్ సెక్రటరీకి వీళ్ళందరినీ డిమాండ్ చేశాను, మీరు చేసేది కరెక్ట్ కాదు, ఇది మంచి పద్ధతి కాదు అని ఆ రోజు డిమాండ్ చేశాను. కానీ చీఫ్ సెక్రటరీ ఏం పట్టించుకోలేదు.
అంటే ఈయన మోచేతిలో నీళ్లు తాగే ఈ అధికార యంత్రాంగం ఆయన కుట్రలు కుతంత్రాలు చేస్తే ఆ కుట్రలు కుతంత్రాలు అమలు చేసి ఆయన చేసిన ప్రభుత్వ హత్యల్లో వీళ్ళు కూడా భాగస్వామి అయ్యే పరిస్థితికి వచ్చారు. చెక్ చేసుకుంటాం, ప్రీ రిహార్సల్ పెన్షన్ ఇచ్చావు, ఒక రోజంతా ఊరంతా తిరిగావు, అందరికి ఇచ్చారు, ఎవరు ఎక్కడున్నారో చూస్తారు. రేపు డిస్ట్రిబ్యూషన్ స్లిప్పులు కూడా చాలా ఈజీ అయిపోతుంది. అట్లా కాకుండా వీళ్ళు ఇప్పటి నుంచి స్లిప్పులు ఇస్తున్నారు కాబట్టి వాళ్ళకి సమయం లేదు కాబట్టి వాళ్ళు పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేయలేము అని ఎక్స్క్యూజ్ తీసుకోవడం చాలా దుర్మార్గమైన పని.